Hi, hello everyone. ఈరోజు మేము ఇది సెకండ్ డే వ్లాగ్ అండి. సో మేము సెకండ్ డే మార్నింగ్ రెడీ అయిపోయి, ఫ్రెష్ అప్ అయిపోయి, రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్కి వెళ్ళాము. బ్రేక్ఫాస్ట్ చేసేసి తర్వాత ఐలాండ్ వెళ్దామని ప్లాన్ చేసాము. సో ఇలా బయటికి వెళ్ళినప్పుడు ఈ గ్రీనరీ అంతా చాలా మంచిగా అనిపించింది. సో అందుకని నేను కాస్త వీడియో షూట్ చేశాను. సో ఆ రోజు మార్నింగ్ ఏంటంటే కాస్త రెయినీగా ఉండింది. తర్వాత ఒక 5 to 10 మినిట్స్లో మళ్ళీ తగ్గిపోయిందండి. సో చూడండి గ్రీనరీ ఎంత బ్యూటిఫుల్గా ఉండిందో. సో అసలు ఆ గ్రీనరీని చూస్తే చాలా మంచిగా అనిపించేసింది, అంత బ్యూటిఫుల్గా అనిపించింది ఆ గ్రీనరీ అంతా. సో ఇది ఆ రోజు మేము మళ్ళీ అక్కడ కొన్ని ఫొటోస్ దిగేసి సో ఐలాండ్కి అందరము వెళ్ళామన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మార్నింగ్ అవర్స్ ఇక్కడ వాటర్ ఉండవండి. సో మీరు చూస్తున్నారు కదా ఈ శాండ్ అంతా, ఇది మార్నింగ్ అవర్స్లో ఇలా ఉండిందనమాట. సో ఇదంతా ఈవినింగ్ 4 అయ్యే వరకు ఇక్కడ మనకి చిన్న ట్రీస్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ దాకా వాటర్ ఫుల్గా వచ్చేసి ఫుల్ వేవ్స్ వచ్చేవన్నమాట. సో అలానే ఉంటుందంట ఇది. ఇక్కడ మీకు మిడిల్లో కనిపిస్తుంది కదా, అది ఐలాండ్ అండి. ఎస్, ఇక్కడ శాండ్ కనిపిస్తుంది కదా, ఆ శాండ్ ఐలాండ్. మిగతావి సరౌండింగ్స్ అంతా వాటర్ ఉంటాయి అన్నమాట. సో ఈ ఐలాండ్ ఏంటి అంటే మిడిల్లో కనిపిస్తుంది కదా అదే. సో ఈ ఐలాండ్ ఏంటంటే మార్నింగ్ నుంచి 8 to 9 లోపు షిప్స్ స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. సో మనం అక్కడ ఇంత కాస్ట్ కానీ ఒక పర్సన్కి ఇంత అని వాళ్ళు చార్జ్ చేస్తారు. సో దాని బేస్గా తీసుకెళ్తారు. సో ఒక 2 o'clock వరకే ఉంటుందండి. తర్వాత 2 తర్వాత మళ్ళీ అక్కడికి వాటర్ అనేవి స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. సో అప్పుడు అందరూ రిటర్న్ అవుతూ ఉంటారు, స్లోగా రిటర్న్ అవుతూ ఉంటారు. సో మేము ఇక్కడికి వచ్చాక మళ్ళీ అక్కడికి ఆ ఐలాండ్ చూసేసి ఇక్కడికి వచ్చాక చూసాము. సో ఫుల్ వాటర్ వచ్చేసాయి అనమాట. 4 అక్కడ 2 వరకే అలో చేస్తారు, తర్వాత ఫుల్ వాటర్ వచ్చేసేవి అనమాట. సో ఇది ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇలా మాకు నచ్చింది తెచ్చుకొని బ్రేక్ఫాస్ట్ చేసేసి వెళ్ళామన్నమాట. సో ఇలా కాస్త ఫ్రూట్స్ అవన్నీ తీసుకొని తీసేసి అలా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇలా స్టార్ట్ అయిపోయాము. సో ఇక్కడ మేము అందరం అండి ఐలాండ్కి తీసుకెళ్తారనమాట. ఆ బోట్లో, ఒక చిన్న బోట్, స్మాల్ బోట్లో ఐలాండ్కి తీసుకెళ్లారు. సో సమ్ పర్సన్కి ఇంత అని చెప్పేసి వాళ్ళు చార్జ్ చేసి తీసుకెళ్లారు. సో మేము వెళ్తున్న వేలో ఇలా ఉండింది. అప్పుడు చెప్పాను కదా వాటర్ మార్నింగ్ అవర్స్లో వాటర్ అన్నీ బ్యాక్ వెళ్తాయంట. సో ఇలా ఉండిందనమాట ఆ సరౌండింగ్. సో అందరము కాస్త జాగ్రత్త, అక్కడ స్కిటీగా ఉండిందని సో చాలా స్లోగా వెళ్ళాము అందరము, హ్యాండ్స్ పట్టుకొని చాలా జాగ్రత్తగా వెళ్ళాము. సో బోట్ అనేది వాటర్లో అక్కడ వరకు అక్కడ స్టాప్ చేశారు. అంటే ఇక్కడంతా వాటర్ లేవు కదా, సో వాళ్ళు ఇక్కడికి తీసుకురాలేదనమాట. సో మేము అలా కాస్త షూట్ చేసుకుంటూ అక్కడ దాకా వెళ్ళాము.
సో ఇలా అందరము బోట్లో కూర్చున్నామండి. సో నెక్స్ట్ ఇక్కడ మేము ఈ బోట్లో అక్కడికి మేము ఐలాండ్కి వెళ్ళడానికి మాకు ఒక 20 వన్ అవర్ టైం పట్టిందండి. సో ఆ టైంలో మేము ఇక్కడ అలా రౌండ్గా కూర్చున్నాము. సో అలా మిడిల్లో ఒక గ్లాస్ పెట్టారు. లో నుంచి డిఫరెంట్ ఫిషెస్ అనమాట, కలర్ ఫిషెస్ కొంచెం పెద్దవి, ఇంకా ఏదో అవి డిఫరెంట్గా ఉండింది. మీకు వీడియోలో చూస్తాను. నెక్స్ట్ ఇతనేమో అక్కడ అంత డీప్గా లేదండి. సో వాళ్ళకి అలవాటే కదా, డీప్ ఉందో లేదో తెలియదు, బట్ వాళ్ళకి అలవాటే. సో అలవాటంట. సో అక్కడ అలా బోట్లో వాళ్ళు వచ్చిన వాళ్ళకి అలా డిఫరెంట్, అదేదో డిఫరెంట్ ఫిష్ అంట. సో అది పట్టుకోలేకపోయాము, డిఫరెంట్గా ఉండింది. సో జస్ట్ మేము అలా చూసాము, దానికి ఐస్ ఎక్కడున్నాయి కూడా మాకు అర్థం కాలేదు, పట్టుకోవాలనిపించలేదు, మేము ఎవరం పట్టుకోలేదు. సో వాళ్ళు అలా కొన్ని మాతో పాటు వచ్చిన వాళ్ళు కాస్త అలా పట్టుకొని ఫొటోస్ దిగారు. మేము జస్ట్ చూసాము, ఏం టచ్ చెయ్యలేదు, ఎందుకో టచ్ చేయాలనిపించలేదు. సో అదేం మేము టచ్ చేయలేదన్నమాట. నెక్స్ట్ ఇందులోనే మళ్ళీ తను అది మేము చూసాక మళ్ళీ తను స్టార్ ఫిషెస్ చాలా ఉంటాయండి ఇక్కడ. సో దీన్ని Diani beach అంటారంట. సో ఇక్కడ అది తీసుకురావడానికి వెళ్ళాడు. సో ఇక్కడ కూడా స్టార్ ఫిషెస్, ఈ మిర్రర్లో నుంచి కూడా స్టార్ ఫిషెస్ వాళ్ళకి కనిపించాయి. నేను ఆ వీడియో తీసే లోపల అది మిస్ అయిపోయింది. సో అక్కడ ఇంకా colour colour fishes different type చిన్నగా అవి చాలా కలర్ టైప్ ఆఫ్ ఫిషెస్ చాలా కనిపించాయి, different colour type of fishes. So వీడియోలో సరే అక్కడ చూస్తున్నారా, అదేదో బ్లాక్గా ఉంది కదా, అదిగోండి అది బ్లాక్ది, అదొక టైప్ ఆఫ్ ఫిష్ అంట. నాకు తెలియదు అదేంటో, మరి మీకు తెలిస్తే నాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో ఇలా మేము ట్రావెల్ చేస్తున్నప్పుడు కొన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిషెస్ని చూసాము.
Star ఫిషెస్ చాలా ఉంటాయంట.
మెయిన్గా ఈ బీచ్లో మెయిన్గా నేను ఎప్పుడూ చూడలేదు స్టార్ ఫిష్ని.
సో
మా బాబుకి నేను లెసన్లో వాడికి అదే లెసన్స్ చూపించినప్పుడు చెప్పాను. సో ఇదే చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇదే స్టార్ ఫిష్. చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. అంటే నేను ఎప్పుడూ చూడలేదు, నా దానిలో చదవడమే కానీ నేను చూడలేదు. సో ఫస్ట్ తను ఆ స్విమ్ చేసుకుంటూ తీసుకొని వచ్చి అక్కడ పెట్టాడనమాట ఒక 2. సో ఫస్ట్ అందరం చూసాము, ఓకే అయింది. తర్వాత మా బాబు ఫస్ట్ భయపడ్డాడు, <laughs> తర్వాత దాన్ని టచ్ చేసి తర్వాత వాళ్ళ ఫ్రెండ్కి చూపించాడు. వాడు కాస్త భయమైంది స్టార్టింగ్లో, చూడండి మళ్ళీ తర్వాత మళ్ళీ పట్టుకున్నాడు, అప్పుడు ఓకే అయింది. తర్వాత మమ్మీ నేను పట్టేసుకున్నాను స్టార్ ఫిష్ని అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అయ్యాడు. కాస్త స్టార్టింగ్లో భయపడ్డాడు, తర్వాత బాగానే పట్టుకొని కాస్త చూశాడనమాట. అని మమ్మీ నన్ను వీడియో తీ మమ్మీ అని చెప్పేసి అడిగాడు, తీశాను. సో ఇది స్టార్ ఫిష్ అండి. ఇక్కడ స్టార్ ఫిష్లు చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట.
సో ఇక్కడ ఇదే బోట్లో మేము డిఫరెంట్ టైప్ ఆఫ్ షెల్స్ని వాళ్ళు ఇలా సేల్ చేస్తున్నారు. సో ఇక్కడ అన్నీ నేను అన్నీ అలా ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది నేను అన్నీ అలా బయటికి పెట్టి చూశాను అనమాట. సో మా వాడికి కూడా చూపించాను. సో వాడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. నేను చూడడం కూడా అంటే షాప్లో చూశాను, బట్ ఇవి వాళ్ళు రియల్గా అని చెప్పారు, మరి నాకు తెలీదు. బట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చూశాను. సో అవి అలా మీతో నేను వీడియోలో షేర్ చేస్తాను, చూసేసేయండి మీరు కూడా. నాకు ఈ షెల్స్ బాగా నచ్చాయి. సో నేను ఇందులో కొన్ని పర్చేస్ చేశాను. సో నేను ఏమేమి తీసుకున్నాను అని చెప్పేసి అవి కూడా నేను నా నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో ఇలా ఇక చూడండి ఎన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ షెల్స్ ఉన్నాయో చూడండి వాళ్ళ దగ్గర. ఇక్కడ అలా అందరూ, సో నేను అన్నీ అలా బయట పెట్టేసి చూసాను అనమాట, ఏం డిఫరెంట్ ఉన్నాయి అని. సో మొత్తానికి మేము ఇంకొకటి మీకు అక్కడ ఓకే ఇక్కడ మేము వచ్చేసామన్నమాట. సో మిడిల్లో చూడండి, నేను ఇక్కడ మిడిల్లో నిలబడి చుట్టూ తీసాను అనమాట. రౌండ్గా సరౌండింగ్ రౌండ్గా ఉందన్నమాట. నేను మిడిల్లో నిలబడాను, ఇదంతా రౌండ్ చూడండి, రౌండ్ మొత్తం వాటర్ ఉన్నాయి, మిడిల్లో శాండ్ ఉంది. ఇది చూడొచ్చు మీరు. వన్ సైడ్ ఏమో బాగా వేవ్స్ వస్తున్నాయి, వన్ సైడ్ నార్మల్గా ఉండినాయి వాటరు. సో అక్కడ సైడ్ మేము కాసేపు వాటర్లో ఆడుకున్నాము. సో ఆ వీడియోని మీతో ఇలా షేర్ చేసుకుంటాను. So enjoy the video. So మేము ఇక్కడ దిగాక ఇంకొక Star fish కనిపించింది. మా వాడు ఇంకా ధైర్యంగా వాడు దాన్ని పట్టేసుకున్నాడు. సో ఇక్కడ చూడండి, ఇది మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నాయి చూడండి, అది Star fish. సో దానికి ఇక్కడ బ్యాక్ సైడ్ చూపిస్తాను ఆగండి. వాడు ఆడేసుకుంటున్నాడు బాగా. మమ్మీ అది పోతుంది మమ్మీ అని చెప్పేసి మళ్ళీ వాటర్లో <laughs> వదిలేశాడు. పాపం చాలాసేపు అయింది మమ్మీ బయటికి పెట్టేసి, అది పాపం అది కూడా స్కేర్ అయిద్ది మమ్మీ, దానిలో వేసేద్దాము వాటర్లో వేసేద్దాము అని చెప్పేసి మళ్ళీ బ్యాగ్ తీసుకెళ్ళి వాటర్లో వేసేసాడు. చూడండి మీకు ఇక్కడ అతను పట్టుకున్నాడు అనమాట. ఫస్ట్ మాకు చూపించాడు అతను. సో దాని లెగ్స్ అన్నీ ఇలా పైకి వస్తున్నాయి. సో ఆ లెగ్స్తోన అది ఇలా మూవ్ అవుతుంది అనమాట, వాటర్లో మూవ్ అవుతుంది. మీకు చూపిస్తున్నాను కదా, అవి లెగ్స్ అనమాట. సో బోట్లో చూసింది ఇక్కడ చూసింది మాకు కాస్త డిఫరెంట్గా అనిపించింది. తను తలపై పెట్టుకోమంటే పారిపోయాడు. సో భయపడి పారిపోయాడు. తర్వాత మళ్ళీ హ్యాండ్స్తో తీసుకొని కాసేపు ఒక 2-3 మినిట్సే ఉంచాడు. పాపం వాటర్లో వేసేద్దాం వాటర్లో వేసేద్దాం అని చెప్పేసి మళ్ళీ వెళ్ళేసి దాన్ని కాస్త లోపలికి వెళ్ళి వాటర్లో వదిలేశాడనమాట.
సో అలా వాటర్లో వదిలేశాడు. సో దాన్ని వదిలేసుకుంటూ బాయ్ బాయ్ అని చెప్పేశాడు అనమాట. దానికి వాడికి వదలాలని లేదు, బట్ అది మళ్ళీ వాటర్లో లేకపోతే ఫిష్ కదా మమ్మీ, వాటర్లో లేకపోతే పాపం అది అని చెప్పేసి కాస్త లోపలికి వెళ్ళి వదిలేశాడు అనమాట. సో దానికి బాయ్ చెప్పుకుంటూ వచ్చేసాడు. సో ఇక్కడ మా వాడికి లాస్ట్ ఇయరే వచ్చింది ఆ Star fish గురించి. సో వాడు చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు దాన్ని అది. సో ఇదండి ఈరోజు మా వ్లాగ్. సో I think మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. సో నెక్స్ట్ నా వీడియోలో మేము ఇంకా ఒక 2-3 టైప్స్ ఆఫ్ ఎనిమల్స్ని చూసాము, వాటర్ ఎనిమల్స్ని. సో అది నా నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. You for watching my video for today. Thank you everyone. Bye bye.